చీరలు ఏం చేసుకుంటావు తమ్ముడు?
చీరలు ఏం చేసుకుంటావు అడుగుతావు అక్క?
అవునరా తమ్ముడు.
చీరలు అక్క నా ఏడు కొండలు అక్క, ఎదరు నల్లగా పడుతుంది అక్క. అక్క పిల్లలు లేని వాళ్ళు చాలా మంది వస్తారు నా కొండకే. అక్క నా కొండకు వచ్చి నువ్వు పెట్టుకునే చీర అక్క, అదే చీర కట్టుకుని ఒక నైట్ నా కొండ మీద పడుకుంటే మంచి తిరిగి గర్భిణీ కాస్తారక్క. అక్క కానీ సంతానం కలిగిస్తానక్క.
అయితే ఇస్తాను తమ్ముడు.
అక్కోయ్ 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 అక్క అక్క నువ్వు కానీ మంగగానే పెళ్లి జరిగితేనే ఆ గడప నువ్వు ఆడతపడు అక్క. నా జోబులో పది రూపాయలు ఉండొచ్చు, ఐదు రూపాయలు ఉండొచ్చు, వంద రూపాయలు ఉండొచ్చు అక్క. అక్క నీ పనులు లేస్తానక్క, నాకు దాంట్లో సిరిసనకు రాయక్క.
ఆడపోసిన అంచాలు కూడా వదలరా తమ్ముడు?
అది ఏం చూద్దామక్క? అక్క నీ వదలలేక అలాగే రాస్తేనే మరి
తప్పదురా తమ్ముడు.
తప్పదక్క.
ఇస్తా తమ్ముడు.
ఇస్తావా అక్క?
అవునరా తమ్ముడు.
అక్క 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 నూట ఒక్క మెట్టుందక్క, అందులో ఒక మెట్టు నాకు రాయాలక్క. అక్క అక్క
రే తమ్ముడు, నువ్వేదడిగినా పెద్ద వస్తువే అడుగుతున్నావు తమ్ముడు.
పెద్ద ఏడుతానక్క మరి. అక్క
చెప్పదరా తమ్ముడు?
తప్పదక్క.
సరే తమ్ముడు.
అక్కే మాట్లాగా అక్క. అక్క ఇందాక ఎందుకు రాస్తానన్నా
రే తమ్ముడు, తెల్ల కాగితాలు తెచ్చుకో తమ్ముడు.
అక్క?
నల్ల నల్లగా నల్ల లక్షలు రాసిస్తాను తమ్ముడు.
అక్క తెల్లకాయ ఒక చిరిగిపోద్ది అక్క. అక్క నాకు రాగి పట్ట మీద రాత రాయాక.
నా మాట మీద నీకు నమ్మకం లేదురా తమ్ముడు?
అక్క మనకు ఏంటక్క నమ్మకం ఉండదక్క. ఇవాళ చెప్తావు రేపు పొద్దున్న కొండ పోతావు. నా ఆలపాలు చూడక్క, ఏదో డబ్బు ఇచ్చి నోటు రాసినట్టే.
సరే తమ్ముడు.
కాపాడిందా
మొత్తం ఎట్టిపోతాడు ఇడిగా ఇడిగా చేసావు నువ్వు.
పేరేం కాపాడుతుందమ్మా?
ఎవరు కాపాడుతుందంటమ్మా?
ఎవరికి ఖాళీ డబ్బా అక్క
రే తమ్ముడు, నేను రాసిన రాత నీకు నాకు తప్పించి ఈ నరులెవరికి కనిపించదురా తమ్ముడు?
దాని మీద రాత నీకు నాకు తప్పించి నరులు ఎవరు కాపాడుతుంటాక.
ఈ నరులెవరికి కనిపించదురా తమ్ముడు?
సరేకా అదే రాత రాసింది కోపం కొట్టింది.
అక్క నువ్వు నడిచాక నేను వచ్చేస్తానక్క.
రే తమ్ముడు,
అక్క
నా పైన కొంగించుకో తమ్ముడు, నేను తీసుకెళ్తాను తమ్ముడు.
అంతకన్నా ఊగి పెట్టి పట్టుకుంటానక్క. నడిచాక వచ్చేస్తాను, నడిచేయి.
వచ్చేస్తున్నా. వద్దు వద్దు బాబు.